బాగానే వచ్చేసినట్టు. నువ్వు బల్బ్ నువ్వు డాన్స్ చేసావు నువ్వు.
డాన్స్ చేశాను.
అసలు నాకు నాకు తెలిసి త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఉంటాను మా సీన్ చెప్తాను అనమాట. డాన్స్ సీన్ సేమ్ థింగ్ నేను నిన్నే నిన్నే పెళ్లాడతాలో చేశాను.
గుర్తు నాకు గుర్తుంది, ఇలా అలా అనుకుంటూ క్లబ్ లో డాన్స్ చేసుకుంటూ వస్తారు.
దగ్గరికి వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ నేను, నువ్వు చేయరా అన్నా, నేను చేయనన్నా, చేయబే నెక్స్ట్ సినిమా అంటే నెక్స్ట్ సిందూరం కదా, మరి ఏంటి ఉంటావా తీసేయమంటావా, సరే రా అది అప్పుడు చేశాను అనమాట.
ఓకే. ఓ సో మీరు ఓ సో నిన్నే పెళ్లాడితే చేసే టైం అవును, బట్ అప్పటికి మీరు సింధూరం చేస్తున్నారు.
లైక్ అసిస్టెంట్ డైరెక్టర్ సరే అన్న అంటున్నారు, నాకు నేను నమ్మలేదు అప్పుడు. బట్ ఏంటంటే తర్వాత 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 అది సర్లే అదో కదా వద్దులే ఇక్కడ అంత టైం వద్దే.
అదే మాట్లాడుకుందాం అన్న, మన సినిమాల గురించి ఏం మాట్లాడతాం చూడండి ప్లీజ్, మా సినిమా చాలా బాగుంటుందని ఎన్నిసార్లు చెప్తాం, మనకి బోరు వాళ్ళకి బోరు.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అది కూడా ఏంటంటే ఫస్ట్ ఎస్ ఓకే మనం నేను యూస్ టు ఇమిటేట్, నేను ఏంటంటే యాక్టర్స్ ఇమిటేట్ చేసాను కాదు. అప్పుడు అతను కెమెరా అతను లేదంటే ఓ వాళ్ళని ఇమిటేట్ చేస్తుంటే అసలు Vamsi like very impress with అమ్మ భలే ఉందని చెప్పేసి ఇలా చేద్దాం అనుకుంటున్నానంటే అప్పటికే మనం స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఒక్కలే అనుకున్నాం అవదు ఇది. బట్ ఆయన సీరియస్గా ఉన్నాడు, నేను దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాలి. అప్పుడప్పుడు అనమాట లొకేషన్కి వచ్చి అడిగాడు అనమాట, ఏంట్రా వర్కౌట్ వెళ్తున్నావా, జిమ్కి వెళ్తున్నావా? వెళ్తున్నాను, ఎల్లుండి కాదు. కానీ అమ్మ ఒకసారి తర్వాత తర్వాత ఏంటంటే అరే ఏమో కొంచెం పని ఏమంత రెండోసారి అడిగాడంటే డెఫినెట్గా అప్పుడు స్టార్ట్ చేశాను. అది మెల్లిగా స్టార్ట్ చేసి
ఆ ఫీలింగ్ ఏంటన్నా డైరెక్టర్ అవుదామని వస్తే అది అంటే అప్పటికి నాగార్జున గారితో సినిమా చేస్తున్న ఒక డైరెక్టర్.
యాక్టర్ అవుదాను వచ్చాను నేను.
ఓకే ఓకే
యాక్టర్ అవుదాం ఎక్కడ టోటల్ రిజెక్టెడ్ రిజెక్టెడ్ కొడతాం చూడు సినిమాలు కొడితే అలా అనమాట. తర్వాత ఏంటంటే నాతో పాటు స్ట్రగుల్ అయ్యే వాళ్ళు చాలామంది, ఒక మేము ఒక సిక్స్టీ టు సెవెంటీ పీపుల్ ఉండేవాళ్ళం చెన్నైలో. సో అర్హత ఉన్నవాడికి వెళ్తుంటే I feel good, I to feel like నాకు యా ఫైన్. అర్హత లేని వాళ్ళకి ఎక్కువ వెళ్ళి మంచి మంచి క్యారెక్టర్స్ ఏంటో రికమెండేషన్ క్యాండిడేట్లు మొత్తం. అప్పుడు అనిపించింది ఓకే ఇది కాదు మనం మనకి వేరే అసలు ఆ కాన్ఫిడెన్స్ అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది అసలు సమస్య లేదు, హండ్రెడ్ కాదు అసలు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండేది. This is not నేను ఎందుకు రాలా ఈ రికమెండేషన్ కాదు. బట్ ఏంటంటే ఒకటి రెండు సార్లు ఏంటంటే అవతల వాళ్ళ రియాక్షన్స్ నా ఎంటర్ అవ్వగానే ఎవరు నేను అనే కదా సార్ యాక్టర్ అండి ఆర్టిస్ట్.